Sree Vishnu garu will.
Good. Hello, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ సినిమా సక్సెస్ మీట్కి వచ్చిన అందరికీ కూడా ముందుగా ఈ సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు మన తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈ సినిమాని ఇంత బాగా జనాల్లోకి తీసుకెళ్ళిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలండి. అందరూ మాట్లాడేశారు. చాలాసేపటి నుంచి మా వేణు గారు అది లేట్ అవుతుందా లేట్ అవుతుందా అని చాలామంది మన అఖిల్ వీళ్ళందరూ లేట్ అవుతుందా అంటున్నారు. లేట్ అయ్యింది అయినా పర్లేదు, ఎందుకంటే మీకు ఇది లైఫ్లో ఈ కొత్త టీం అందరూ ఎప్పటికీ మర్చిపోలేని వీడియో ఇది. మీ వీడియోలో నేను కూడా లైఫ్ లాంగ్ ఉంటాను కాబట్టి ఇది కూడా నాకు ఒక మంచి మూమెంట్, నాకు ఒక మంచి మెమరీ. సినిమా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు అందరూ, అందరూ చెప్పినట్టే. యాక్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ, తర్వాత అనిత అనిత మ్యామ్ గురించి, శివాజీరాజు గురించి చెప్పక్కర్లేదు, సీనియర్స్ ఫ్రెష్. ఇప్పుడు ఇప్పుడు మొత్తం అటెన్షన్ అంతా ఈయన మీద ఉంది. ఈయన ఈయన చూస్తుంటేనే ఈయనతో యాక్ట్ చేయాలనిపించేస్తుంది. అంటే మరి అది తప్పకుండా మనం చేయాలి కలిసి, హానెస్ట్గా చెప్తున్నా. ఇప్పుడు చేసి మీ లైనప్లో ఉన్న సినిమాలు అన్నీ కూడా చాలా చాలా మంచి మంచి సినిమాలు. ఖచ్చితంగా ఇలాగే మంచి మంచి చూస్ చేసుకుని ఒకరోజు మాకు కూడా దొరకకుండా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హీరో హీరోయిన్లు ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు, చాలా చాలా బాగా చేశారు. డెఫినెట్గా మీకంటూ ఒక గుర్తింపు ఈ సినిమాతోనే వచ్చింది, దీన్ని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సినిమాకి వర్క్ చేసిన లిరిసిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చాలా హానెస్ట్గా సిన్సియర్గా వర్క్ చేసినప్పుడు మనకి మనకి రిజల్ట్ అనేది రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ యూనివర్స్ ఇచ్చేస్తుంది, అంటే దేవుడు ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఆయన బేసిక్గా దేవుడు కాబట్టి. దేవుడు ఇవ్వడం అంటే డైరెక్ట్గా దేవుడు వచ్చి ఇలా కనిపించేసి ఇవ్వడు. దేవుడు ఒక మనిషి రూపంలో, ఇప్పుడు మన బోస్కి వేణు ఉడుగుల రూపంలో వచ్చి ఒక గ్రేట్ అవకాశాన్ని ఇచ్చాడు. వేణు ఉడుగుల గారికి ఈటీవీ విన్తో చేరిన తర్వాత ఇంకొక గ్రేట్ అవకాశం. ఇలా మనం సిన్సియర్గా హానెస్ట్గా ఏ పని అయితే చేస్తున్నామో, మన పనే దైవం అనుకుని పని చేస్తామో, అప్పుడు అక్కడి నుంచి అలా ఇలా ఇలాంటి రిజల్ట్సే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సినిమా అంతా అయిపోయింది. ఈ మధ్య ఈ సినిమాయే కాదు, మన రాజు వెడ్స్ రాంబాయే కాదు, ఏ మంచి సినిమా ఉన్నా తెలుగులో నెలకొకటి మన వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు ఇలా కష్టపడే వాళ్ళందరూ నిజంగా మేము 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 వర్క్ చేసే టైంలో మేము మేము స్టార్టింగ్ వచ్చిన కొత్తలో మాకు ఇలా ఎవడు సపోర్ట్ చేసినా ఈడేరా దేవుడు అనుకునేవాళ్ళం మేము. అలా మీరు చాలా చేస్తున్నారు తెలియకుండా. ఇదంతా ఇప్పుడు కాదు, తప్పకుండా ఇది ఈ క్రెడిబిలిటీ అంతా మీకు లైఫ్లో చాలా హెల్ప్ అవుతుందండి.
ఇదే స్టేజ్ మీద మరి నెక్స్ట్ సినిమా చేస్తారా? అది కూడా అనౌన్స్ చేసేసేయండి.
నెక్స్ట్ సినిమా నెక్స్ట్ సినిమా కూడా ఈవెంట్కి రమ్మంటారా లేకపోతే? ఎందుకంటే ఈయన అన్ని సినిమాలు ఈవెంట్లకి నేను వస్తా, ఎందుకంటే ఈయన మా ఫ్యామిలీ కాబట్టి. అండ్ వేణు గారు చాలా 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 హ్యాపీగా ఉంది, మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వేణు గారు కలిసి నీది నాది ఒకే కథ సినిమా చేసే టైంలో చాలామంది ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళాం, చాలామంది దగ్గరికి. అందరూ అంటే రిజెక్ట్ అయ్యింది కాబట్టి లాస్ట్కి మేము కలిసి చేసుకున్నాం. ఆ కోపం ఉందనుకోండి ఈయనకి, అందుకే ఈరోజు ప్రొడ్యూసర్గా కూడా అయిపోయారు, సక్సెస్ కొట్టేశారు, డైరెక్టర్ అయిపోయారు. ఈయన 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 ఎంచుకునే కథలే కాదు, ఈయనకి నచ్చే కథలు. ఈయన గురించి నాకు బాగా తెలుసు. ఈయన లోపల ఏదైతే ఇందాక నుంచి అందరూ మట్టిలోంచి పుట్టిన కథ, మట్టిలోంచి పుట్టిన కథ అంటున్నారో, అలాంటి కథలు, అద్భుతమైన కథలు ఈయన దగ్గర చాలా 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 ఉన్నాయి. మీరు మీరు చేసినా చేయకపోయినా మంచిగా మన బోస్ లాంటి వాళ్ళని వదిలినట్టు కొంతమందిని తయారు చేసి మీరు చేస్తూ ఉండండి, వాళ్ళని కూడా మంచి మంచి డైరెక్టర్లను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కథలన్నీ కూడా ఇప్పుడు తెలుగు సినిమాకి చాలా అవసరం. ఇంకా మా కంగ్రాచులేషన్స్ అందరికీ. మీ బ్యానర్ డోలా డోలాముఖి అనేది ఇంకా గట్టిగా సౌండ్ రావాలని, అలాగే అలాగే ఈ ఈవెంట్ని వచ్చి అందరికీ కంగ్రాచులేట్ చేయడానికి వచ్చిన మా కోన వెంకట్ గారు, మా బాబీ గారికి, రవి గారు, ఎప్పుడు ఎప్పుడు కొన్ని కొన్ని అరుదైన సినిమాలు వస్తాయి ఇలాగ డిఫరెంట్గా వచ్చి మంచి సక్సెస్లు కొడతాయో, అక్కడ నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు కూడా అక్కడ మీరు ఉంటారండి. అంటే మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేసే ఆ విధానం నాకు చాలా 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 ఇష్టం. నా ఏ సినిమా ఉన్నా ఫస్ట్ నుంచి, సెకండ్ హ్యాండ్ నుంచి నా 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 ఫస్ట్ షూటే స్టార్ట్ అయింది ఆయన ఇంట్లో. సో నాది ఏ సినిమా వచ్చినా కూడా దాని మీద హానెస్ట్గా నాకు ఎప్పుడు ఫోన్ చేసి చెప్తుంటారు. చాలా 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 thanks sir. అందరూ గురించి చెప్పేసా. సురేష్ బొబ్బిలి సురేష్ బొబ్బిలి సురేష్ బొబ్బిలి నేను ఒక నాలుగు సినిమాలు కలిసి చేసాం. అప్పటికి యూట్యూబ్ అంత గొప్పగా లేదు, అంటే సోషల్ మీడియా కూడా అంత గొప్పగా లేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ పాటలన్నీ కూడా సరదాగా చూడండి టైం ఉన్నప్పుడు. అప్పుడే నేను ఎప్పుడు ఎదురు చూసేది, ఇది చాలా చాలా పెద్ద చాలా పెద్ద టెక్నీషియన్ అవుతాడు తెలుగు ఇండస్ట్రీకి, చాలా గొప్ప టెక్నీషియన్ అవుతాడు అని చాలా నమ్మా. బట్ చెప్పాను కదా, టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు ఇది ఇంకా చాలు, ఇంక వెనక తిరిగి చూసుకోకలేదు నువ్వు, ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీం అందరికీ, ధనియేలే గారికి, లిరిసిస్టులకి, మన ఈటీవీ విన్ సాయి గారికి, నితిన్ గారికి, మీ అంటే చాలా అద్భుత ఆడియన్స్కి ఏం కావాలో అలాంటి కంటెంట్ని ఎంచుకుంటున్నారండి. అది ఎంచుకున్న నాళ్ళు మీ పేరు అలా వినిపిస్తూనే ఉంటుంది. సో కంగ్రాచులేషన్స్ మీకు కూడా, అందరికీ, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా. మనం లాస్ట్ డే మీకు చాలాసేపటి నుంచి నుంచుని ఉన్నారు, మీరు కూడా చాలా బాగా ఇది చేశారు. టీం అందరికీ thank you, thank you, thank you అందరికీ. టైం లేట్ అయిపోయింది, భోజనం చేసి వెళ్ళిపోదాం.
Thank you Sree Vishnu గారు, thank you so much.